కీర్తనల గ్రంథము నూట నలభై ఒకటవ కీర్తనలో రెండవ వచనం చదువుతున్నాను. నా ప్రార్థన ధూపములాగను, నేను చేతులెత్తుట సాయంకాలపు నైవేద్యం వలన నీ దృష్టికి అంగీకారములగునుగాక. A sacrifice of prayer, ప్రార్థన అనేటువంటి యాగం. నా ప్రార్థన ధూపం వలన నేను చేతులెత్తుట సాయంకాలపు నైవేద్యం వలన నీ దృష్టికి అంగీకారం లగునుగాక. ఉందా ప్రార్థన? ఉందా? పొద్దున్న లేస్తేనే హడావిడిగా వెళ్ళిపోతావు ఉద్యోగానికి, కాలేజీకు, స్కూలుకు, పనికి వెళ్ళిపోతావు. వెంటనే మోకరించు, లేచిన వెంటనే మోకరించు, పడక నుంచి లేచిన వెంటనే మోకరించు. ఎవరో దైవజనులు చెప్తుంటే నేను విన్నాను. ఈయనంట ఎవరు దావీదు ఆ ఒకరోజు సాయంకాలం నిద్రపోయినాడు కదా, ఆ పడక దిగిన వెంటనే మోకరించుంటే ఆ రోజు బెత్సబా విషయంలో శోధనలో పడుండేవాడు కాదంట. లేచిన వెంటనే మోకరించకుండా పచార్లు చేస్తున్నాడు, అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ తిరుగుతా ఉన్నాడు. చూడరాని దృశ్యం చూసి వ్యభిచారం అనే పాపములో దావీదు పడ్డాడు. పడక లేచిన వెంటనే మోకరించు, పడక లేచిన వెంటనే మోకరించు, ప్రార్థన చేయి, ప్రార్థనలో గడుపు. నువ్వు ప్రార్థన చేయనప్పుడు నీవు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని రహస్యమందున నీ తండ్రికి ప్రార్థన చేయుము. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. మూలకు వెళ్ళు, మోకరించు, మరపెట్టు. మూలకు వెళ్ళు, మోకరించు, మరపెట్టు. ఉందా ప్రార్థనా జీవితం? ఉందా దేవుని బిడ్డ? Prayerless Christian is a powerless Christian. నీ ప్రార్థనలో పస ఉండదు. మీకు విషయం చెప్పమంటారా? నువ్వు ప్రార్థన చేస్తే చాలు, నువ్వు ప్రార్థన చేసే విధానాన్ని బట్టి నీ ఆత్మీయమైన స్థితి అంచనా వేయచ్చని. ఒకరోజు మా సంఘంలో ఒక సహోదరికి పెళ్లి సంబంధం వచ్చింది. ఆ సహోదరుని పిలిపించి, అమ్మాయి ఇట్లాగా వాళ్ళు అడుగుతున్నారు పెళ్లి సంబంధం అని అడిగితే, ఆ అమ్మాయి ఏమని తెలుసా? ఆ అబ్బాయి ఒకసారి ప్రార్థన చేస్తే నేను వినాలంకుల్ అనింది. చూసారా? ఏనాడు ఆ బ్రదరు స్తుతులు చెల్లించలేదు కదా అంకుల్, ఒక్కసారి నేను అబ్బాయి ప్రార్థన చేస్తే విన్న తర్వాత చెప్తాను అంకుల్ అనింది. అంటే అమ్మాయి ఉద్దేశం ఏంటి? ఆ అబ్బాయి ప్రార్థన చేస్తే ఆత్మీయుడో కాదో ఈ అమ్మాయికి తెలిసిపోతుంది. నీ ప్రార్థనలో పసలేదు, నువ్వు చేసే ఆరాధనలో పసలేదు, నీ ప్రసంగంలో పసలేదు, నీ పరిచర్యలో పసలేదు. ప్రార్థన ఉంటేగా.
ప్రార్థన నీ అదొక యాగం అంట, యాగం, యాగం. నీ జీవితమే ఒక ప్రార్థన, నీ జీవితమే ప్రార్థన. నిన్న మనం విన్నాము, ఎప్పుడూ మోకరించే చేసుకోవడం సాధ్యం కాదు. ఎక్కడున్నా, ప్రయాణాల్లో ఉన్నా, పనులలో ఉన్నా, పడకలో ఉన్నా కదండి, ప్రసంగం చేస్తున్నా, ఉద్యోగం చేస్తున్నా కదా, వంటలు చేస్తున్నా, ప్రార్థన, ప్రార్థన. ఎల్లప్పుడూ ప్రార్థన చేయండి. విసుగక నిత్యం ప్రార్థన చేయండి, ఎడతెగక ప్రార్థన చేయండి.